చింతకాయ తొక్క ఇప్పుడు ఎండ దంచుకొస్తుంది అండి కాలండి ఉందా అమ్మ అమ్మమ్మ ఉందా ఎన్నికలదా ఇది ఐదా చింతకాయ చట్నీ ఎండవాసుకోవాలా ఇట్లా నేను ఇది నీళ్ళు ఆరు వస్తున్నాపా పైనుంచే వస్తున్నాపా ఎడిపోతున్నావు సరే చీ పసుపు సారీ పసుపు ఉప్పులో పెట్టు ఉప్పు మీద పెట్టు పసుపు అట్లా పెట్టిగా కూర్చోవ దగ్గర

మళ్ళీ వచ్చింది నాకు వెళ్ళి ఉందా ఇక ఇక ఈ చెప్పొస్తాడు సుద్ద పూస మంచి సూత్ర చెప్పొచ్చు రోజు లేదు ఆరాధం లేదు అయ్యా ఆయన పక్కన కూడా లేవు మరి ధరలు పడుతుంది నాకు ఆరాధ పూలపాసలు ఉండగా చేస్తే ఇక మనం నల్లుప్పు ఆడుకోవాలంటే చెల్లిప్పు కూడా కాదంట ఇప్పుడంటే కూరల సన్నప్పు అయ్యేది ఇది వేసుకోవాలంటే పద్ పలవాళ్ళు వేస్తారు సన్నదేమైంది కరగ చూడు కరగనట్లేవు అది ఇక బోలు వేసి ఇది సన్నది ఎందుకు వేద్దంట ఏమయ్యేనా చర్లలు చాలా మంది అది నలనాలు అనేది రాలే మన తెలియదు ఏం భవిస్తుందంట అన్ని చిత్రాలు అయితే ఇయ్యాలి అవుతుంది చింతకాయ అయితే రెడీ అయిపోయింది ఎన్ని రోజులకు మక్కుతుంది ఉంటుంది ఇప్పుడు పెట్టగా నేను వచ్చేగా ఏ కుదురు గిరు అమ్మ చెయ్యి అన్నీ వాడుతున్నాయి అమ్మాయి కళ్ళల్లో నాని కోనే

అప్పుడు ఉప్పు ఏమైంది వద్దు ఓన్యాలేకాయ ఎప్పుడే ఉన్నాడు పసుపాయకుంటా అంత బూజిపచ్చిందంటే అంత బూజ్ పట్టింది పసుపాయకుంటా దుట్ట ఉన్నా వాళ్ళు వెళ్ళి పంపిస్తే చింతకా ఉప్పు వేస్తుంది దానిచితే అక్కడ మిక్స్ వచ్చి అన్న వేస్తే ఇది అయిపోయింది ఇక ఐదు కిల్లా ఇదంతా కూడా